మనం చూస్తా ఉన్నాం మనకు స్వాతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలు అయి అలా యాభై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన ఏమన్నా న్యాయం చేసిందా కాంగ్రెస్ ఏమన్నా ఉత్తరించిందా ఆ దేశాన్ని మన తెలంగాణను చూసుకో ఎంత అన్యాయం ఒక కరెంట్ ఉండకపో ఒక పంటలు పండక పండిన పంటకు దా గిట్టుబాటు ధర రాకపో ఒక సాగునీరు ఉండకపోవు ఒక తాగునీరు ఉండకపోవు అట్లనే బీజేపీ కూడా ఉన్నది అంతకుముందు పదిహేను నుండి ఇప్పుడు పదిహేను వాళ్ళు కూడా ఏమి చేయలే ప్రజలకు మాటలు చెప్పుకుంటా రెండు జాతీయ పార్టీలు మాటలు చెప్పుకుంటా వాళ్ళకి ఎవ్వరు ఆపోజిషన్ లేరు వీళ్ళు లేకపోతే వాళ్ళు గెలుస్తారు వాళ్ళు లేకపోతే వీళ్ళు గెలుస్తారు తమిళనాడు లెక్క కర్ణాటక లేకపోతే జయలలిత గెలిస్తే జయలలిత వీళ్ళు ఒకసారి ఆ లెక్కన వీళ్ళు గెలుచుకుంటూ వచ్చి ప్రజలను నిండా మోసం చేసారు నిండా కానీ ప్రజలకు ఇప్పుడు అర్థమైపోయింది పదేళ్ళు వచ్చింది దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల అర్థమైంది అసలు పరిపాలన అంటే ఇట్లా కేసీఆర్ ఎక్కువ ఉంటా పాలన ఇట్లుంటా సాగు ఇట్లా ఇవ్వగలుగుతామా ప్రతి ఇంటికి నీరు ఇవ్వగలుగుతామా ప్రతి పంటకు నీళ్ళు ఇవ్వగలుగుతామా ఇరవై నాలుగు ఎంత నాణ్యమైన కరెంట్ ఇవ్వగలుగుతామా అనేది ప్రూవ్ చేసి చూపించిన కనుక రెండు వందల రూపాయలకు పిచ్చి ఉన్న దాన్ని రెండు వేల రూపాయలు తీసుకొచ్చిండు ఎవరితోనూ సాధ్యం కావాలి అసాధ్యమైన పని సుసాధ్యం చేసిన కనుక మన కేసీఆర్ నలభై ఆరు వేల చెరువులు ఉంటే తెలంగాణ నిండు కుండలెక్క యొక్క ఎండకాల మే నెల ఇంత ఎండ కొట్టా కానీ ఆ చెర్లలో నీళ్ళు అట్లే ఉంటుండే మూడు కోట్ల లక్షల టన్నుల దేశంలోనే అన్నం పెట్టే రైతన్నలు తయారు చేసిన ఘనత మన కేసీఆర్ కాదా వాళ్ళకి సకాలంలో రైతు పండిచ్చి రైతు భూమి ఇచ్చి పెట్టుబడి ఇచ్చి ఎరువులు అందించి సాగునీరు ఇచ్చి కరెంట్ ఇచ్చి వాళ్ళకు పంటలు పండించి పంటలు పండినాక సకాలంలో కొని వాళ్ళకి మంచిగా పైసలు వేస్తే ప్రజలు ఎంత మోసపోయి నాలుగు నెలలనే కాంగ్రెస్ వచ్చింది కొద్ది మోడల్ వచ్చింది నాలుగు నెలలు వాళ్ళు ఒకటే పని పెట్టి అసలు ఒకటే పని కేసీఆర్ తిట్టాలి కేటీఆర్ తిట్టాలి వాళ్ళని చేయలేస్తాం వీళ్ళని చేయలేస్తాం ఇది అరే ఎవరైనా పని చేసుకోవాలని తింటారా మీ ముఖానికి కాంగ్రెస్ ముఖానికి కానీ బిజెపి కానీ ఎప్పుడన్నా తాగునీరు ఇచ్చిరా ఏ రాష్ట్రంలో తాగునీరు ఇచ్చిరా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిర్రా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఒక్క రాష్ట్రం మీరు అసలు మీకు ఓట్లు అడిగే హక్కు తెలంగాణలో నైతిక హక్కు మీకు లేదే లేదు ప్రజలు ఎప్పుడు కూడా కేసీఆర్ అంత పెద్ద కేసీఆర్ అంత పెద్ద ఆలోచన చేసి దేశంలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చి ఇవన్నీ చేస్తే పొలం తండ్రి కొడుకులను స్కామ్ అని ఆ అని అది కాళేశ్వరం స్కామని చిన్న చిన్న ప్రపంచంలో ఎంత ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అది చేయాలనుకుంటే చేయలే నీళ్ళు ఇడవాలనుకుంటే బయరాలు ఏదో వంక పెట్టి మూడు పిల్లలు ఏదో దశకుతే దానికి వంక పెట్టుకోవాలి రైతులంతా వెయ్యి లక్ష ఎకరాలకు పొలాలంటే పెట్టి తాగునీళ్ళు వస్తలేదు పంటలు వంటలేవు నాలుగు నెలల ఇంత ఇదా అసలు అసలు పరిపాలన ఎందుకు అర్థమైతే లేదు ఇప్పుడు డైరెక్ట్ ప్రతి ఇంటికి నెల నల్ల నీళ్ళు రిజర్వాయర్లు ఒక్కడ లేని విధంగా కట్టిపెట్టాం మన కేసీఆర్ గారు సిరిప్ సెక్షన్ అంతా అంత శాంక్షన్ సిస్టం అంత తయారే ఉన్నది గాలి నల్లలు నీళ్లు తెచ్చి ఇప్పితే అయిపోయి నీళ్లు ఇస్తే అయిపోయి సాగునీరు కోసం మొత్తం సిస్టం డెవలప్ చేసి పెట్టి సరిగా నీళ్లు తెచ్చి ఇచ్చి పెడితే అయిపోయి చెట్లు నిప్పేటందుకు రెడీగా పెట్టి కాలువలు పైపు లైన్లు అవి ఇప్పితే అయిపోయి నువ్వు సిరిప్ మేనేజ్మెంట్ చేస్తే అయిపోయి అది కూడా చేయి వస్తలేదంటే దానికి పట్టుకొని అది ఓ ఏదో ఒక్క పెట్టుకొని పొత్తు కూడా కొట్టి ఇష్టం ఉన్నట్టు కేసీఆర్ తిడితే ప్రజలు గుర్తుపట్టరా పని చేస్తాడు వాళ్ళని తిడితే ప్రజల అర్థం కాదా సడన్ గా కేసీఆర్ గారు బస్సు యాత్ర పోతే టీవీ నైన్ లో మాట్లాడితే అందరికి అర్థమయ్యేటట్టు చెప్తే ప్రజలంతా కళ్ళు తెరిచి పోయమ్మో ఇంత పెద్ద గొప్ప మహాత్ముని ఇంత పెద్ద తెలంగాణ దేవుణ్ణి వీళ్ళు నడమంత్రం చీరలు వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళని తిడుతున్నారు పెద్ద మనిషిని హైదరాబాద్ కూడా అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ కంపెనీలతో నింపి పడేస్తే ప్రపంచ తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తే ఆ కేటీఆర్ పట్టుకొని తిరితే కేసీఆర్ పట్టుకొని పెట్టి వాళ్ళ బిడ్డను కూడా జైలు వేసి ఇవన్నీ చేస్తే ప్రజలు ఊపికుంటారా చెప్పు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి బిడ్డ నివేదిక గ్యారంటీ గెలుస్తున్నారు మా తమ్ముడు రాజల లక్ష్మారెడ్డి గ్యారంటీ ప్రజలంతా మా దగ్గర ఉన్నారు మేము పని చేస్తాం నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా మంత్రి ఉన్నా ఉసు అంతా రెండే సార్లు మూడే సార్లు ఎమ్మెల్యేలు ఉన్నాం మేము ప్రజలకు నీరిచ్చినాం మేము కళ్ళల్లో ఒత్తులేసుకున్నాం కడుపు చంపుకున్నాం రాత్రి పగలు ప్రజలు ఏమై ఉన్నాం ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి చేస్తాం మాకు ఓటు వాడి ఎక్కువ మాకే ఉంది ప్రజలు మేము ఎప్పుడు మోసం చేయలేదు ప్రజలకు ఎప్పుడు మేము ఇచ్చే ఇబ్బంది పెట్టలేదు ప్రజలకు రోజు ప్రజలు ఉన్నాం ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించారు ఈ రోజు ప్రజలలో పోతే ఎంత ఆదరణ వస్తుంది ఎంత ఆదరణ వస్తుంది ఎంత ఆదరణ వస్తుంది అసలు మామూలు ఆదరణ లేదు అసలు మేము పోతా ఉంటే ఇప్పుడు మా కేసీఆర్ గారు బస్ యాత్ర పోతే ఏం పబ్లిక్ ఏం పబ్లిక్ ఏం పబ్లిక్ అసలు లేదు అసలు వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ రెండు దిమ్మది వాళ్ళు అవుతారు వాళ్ళు తెలిసిపోయింది వాళ్ళు ఫస్ట్ మంత్ ఏదో జోరు మీద ఉంది అనుకున్నారు సెకండ్ మంత్ ఏ ఇక మాకే తిరుగులేదు అనుకున్నారు థర్డ్ మంత్ వస్తే కల ఆడికి తెలిపిస్తుంది ఇక ఫోర్త్ మంత్ వస్తే కల తక్కువ కాంగ్రెస్ బీజేపీ ఏమయ్య ఆదరణ మీకు కూడా తెలిసి తక్కువ అందుకే నవుతుంది అసలు బీజేపీకి కాంగ్రెస్ కు ఓటు బ్యాంకు లేనే లేదు ఒక లీడర్ లేడు మా కృష్ణ మూడు సార్లు కలిసి బీజేపీ కాంగ్రెస్ చూపాడా ఇప్పుడు మా అన్న రెండు మూడు సార్లు చూపిడి ఓటు లేరు క్యాడర్ లేరు ఓటర్ అంతే మా ఎందుకని పని చేస్తాం ముప్పై ఆరు పై వాళ్ళు మా కేటీఆర్ గారి సిటీ ఎక్కడ కూడా సింగల్ పురి ప్రయాణం చేస్తే అంత గొప్ప పని చేసి వాళ్ళని పట్టుకొని వీళ్ళు మంత్రులు సీఎం ఆ బీజేపీ అయిపోయింది కార్జిగుడు కార్జుకు పొమ్మంటారు పెట్టాడు వీళ్ళేం చేశారు గాడిది వాళ్ళు గాడిద గుట్టిస్తే వీళ్ళేం చేశారు గాడిది గుడ్డు తింటరా ఇప్పుడు గాడిది కూడా బీజేపీ ఇచ్చారు మరి వీళ్ళు ఏమి ప్రజలకు రెండు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తున్నారా పది పది పదిహేను వేలు ఇస్తాను రైతు బంధు

అవనమ్మకం ఉన్నోళ్ళు అవగాహన లేనోళ్ళు ఆయన మీద వాళ్ళకి నమ్మకం నా మీద నాకు నమ్మకం లేనోళ్ళు ఒట్లు ఒట్లెప్పుడు మన పెద్ద మంత్రులు చెప్తారు తెచ్చుగా కాదురా నా ఆయన ఒట్లు తినొద్దు అని చెప్తారు మంచిది కాదురా ఒట్లు ఒట్లు ఎప్పుడు తింటారు ఇవాళ పానం పోతుండే ఒట్టు తినాలి అట్లా నాకు మా పెద్ద అమ్మమ్మలు చెప్పు మర్చిపోయి ఒట్లు తిన వీళ్ళు ప్రతి బీడింగ్ లో ఉంటే తింటుండే మనం అసలు మంచిది కాదా తన మీద తనకు నమ్మకం లేనోళ్ళు అవనమ్మకం ఉన్నోళ్ళు అవగాహన లేనోళ్ళు అంతా అది మంచిది కాదు వాళ్ళు పని చేసిన అప్పుల అప్పు ఇప్పుడు మేము ఏడు లక్షలు అప్పు చేసిన ఆంధ్రలో పద్నాలుగు లక్షలు అప్పు చేసాం నువ్వు అప్పు చేసేసాయి నాలుగు వేల వేసాయి రెండు వేల ఐదు వందలు మధ్యలో వేసాయి నీకేం అంటున్నా చెప్పు నేను ఎవరు నువ్వు సీఎం కాదా ఇంకా ఆపేది ఎందుక మాటి ఇచ్చిన వాళ్ళను తొమ్మిది తారీఖు రైతు బంద్ చేస్తున్నావు రైతు బాబు చేస్తున్నావు చేసి తప్పే ఉంది పంతొమ్మిది ఇంకా ఇరవై ఆగస్టు ఎందుకు ఏ చేస్తే పని అయిపోతుంది కదా కాబట్టి దయచేసి పబ్లిక్ అర్థమైపోయింది మాకే బాధ ప్రజలు కూడా ఇబ్బంది పడుతుంది పుట్ల ఈ తిట్ల పురాణం బంద్ చేసి ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి పని చేసేది నేర్చుకోమని ఆ మంత్రులకు నేను కూడా ఉచిత సలహా ఇస్తాను ఎందుకంటే అది పద్ధతి కాదు ఒక గవర్నమెంట్ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎన్నుక్కున్నారు ఎన్నుకున్నప్పుడు ఎంత పర్సెంట్ మిమ్మల్ని ఎన్నుకున్నారు మీరు సీఎం అయ్యారు మంత్రులు మీరు ప్రజలకు సేవ చేయండి మీరు ఇచ్చిన మాట ఏం మేము ఎందుకు మేమని తీర్చున్నాం మామే మిమ్మల్ని మేము ఏమి మాట్లాం ఆరు గ్యారంటీ చే మీరే ఉండరు అయినా మంచిగా చేసుకోర బీజేపీ కూడా వాళ్ళకు ఓటేడ్గా సిరిందర్ పన్నెండు వందలు తీసుకుపోయింది ఇప్పుడు వీళ్ళు కూడా జీరో కరెంట్ అంటున్నారు కానీ ఇవ్వండి పది మందికి మేము పదివేలు వేలు చూడు చూడప్పుడు అట్లా అయిపోయింది పరిస్థితి పది మందికి వచ్చింది నువ్వు మందికి రాలేదు కరెంట్ ఉల్ట పంచాలా ఇది వాళ్ళ వాళ్ళు ఈ కరెంట్ జీరో పరిస్థితి కాబట్టి మీరందరూ కూడా దయచేసి ప్రజలందరూ కూడా సాయన పెట్టే ఉన్నారు ఈయన మీద కాంగ్రెస్ వెళ్ళి వెళ్ళి ఉండరా గణేష్ ఆయన మొన్నటి దాకా ఏ పార్టీ ఉన్నాడా బీజేపీ బీజేపీలో మాట్లాడుకొని బీజేపీలో ఉండి మొన్న ఎలక్షన్ లో వీళ్ళు అక్కతో చెల్లెలతో బీజేపీలో ఉండి నిలబడి సెకండ్ ప్లేస్ వచ్చి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ మారవలసిన అవసరం ఏముంది అంటే నువ్వు కాంగ్రెస్ తో లోపాయకారం మాట్లాడుకున్నావు నేను ముస్లిం సోదరులకు అందరూ కూడా మనవి చేస్తున్నా మీరు గణేష్ కు కాంగ్రెస్ కు ఓటేస్తే అది బీజేపీకి వేసినట్టే ఆయన ఇప్పుడు గెలవే పుస్తకం గెలిచిననుకో మళ్ళా బీజేపీ అది మాట్లాడుకోవచ్చు అందుకే మీకు ఇదంతా ఫిక్స్ మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తుంది ఇక్కడ అంతా కంటైన్మెంట్ అందుకే ప్రజలు ఎవరు నమ్ముతలేరు ప్రజలు ఎవరు నమ్ముతున్నారు సాయన్న బిడ్డను ముప్పై ఏళ్ళు కడుపుని చంపుకొని సొంత ఇల్లు లేకుండా మన కంటైన్మెంట్ లో డబల్ బెడ్రూమ్లు కట్టించి ప్రతి ఒక్కరికి సేవ చేసి ఫ్రీగా వాటర్ ఇచ్చి అందరికీ సేవ చేసి కంటైన్మెంట్ అన్ని రకాలు కూడా వాళ్ళకు సేవ చేసి మనకి అలా అభివృద్ధి చేసిండు ఆయన ఒకనాడు బీజేపీ ఉన్నది సెంట్రల్ పది ఏళ్ళు ఎంపీ ఎంత ఐదేళ్ల కంటోన్మెంట్ మనం పాకిస్తాన్ కంటోన్మెంట్ ఉన్నాం అంత బాధ అనిపిస్తుంది ఒక్కసారి అప్పుడైతే నేను డిఫెన్స్ మినిస్టర్ అరే చిన్న పూరి ఇల్లు కూలిపోతుంది వర్షాన్ని కూలిపోతుంటే మనం రిపేర్ చేసుకునే పరిస్థితి లేదా లేని కానీ మట్వాడు కానీ ఉన్న ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు యాభై నేను బుట్టినప్పటి తప్పటి చూస్తుంది కంటోన్మెంట్ అప్పుడు ఎప్పుడునే ఇల్లు ఇప్పుడు కూడా ఏ మన కంటోన్మెంట్లు వాళ్ళు బిజెపి ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు ఇప్పుడు మన రాగిడి లక్ష్మారెడ్డి అని ఎంపీ అయినానుకో నా లెక్క దుమ్ము లేపుతాడు దుమ్ము లేపుతాడు దుమ్ములు దయచేసి అందరికి కూడా చెప్తున్నా మన రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపీ గెలిపియాలి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాయా డైరెక్ట్ రమ్మని ఛాలెంజ్ కూడా చేస్తాం మేము మా ఎంపీ గెలుస్తున్నాడు మా ఎమ్మెల్యే ఛాలెంజ్ చేస్తాం ఈ రెండు సీట్లు ఎందుకంటే గ్యారెంటీ ప్రజలు మా దగ్గర మేము ప్రజలకు సేవలు చేస్తాం అన్ని రకాల సేవలు చేస్తాం మాకు ఓటు అడిగి కాబట్టి మాకు ఆ నమ్మకం కూడా వచ్చింది మా కేసీఆర్ కాలుపు నొప్పి అయినా ఆపరేషన్ అయినా బస్ యాత్ర ఊరు ఊరు జిల్లా జిల్లా ప్రజలు ఎంత పెద్ద ఆదరణ అసలు కాంగ్రెస్ బీజేపీకి మనుషులే లేరు సభలన్నీ ఫెయిలు ఎక్కడెక్కడ ఫ్లాప్ వాళ్ళ షోలన్నీ ఫ్లాప్ షోలు పోతున్నాయి మరి మేము పది పదకొండు ఏళ్ళం మాకు పద్నాలుగు కూడా రావచ్చు మాకు లెక్క కూడా తెలుస్తలేదు ఎందుకంటే రోజు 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 జరుగుతుంది ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంతో దిగుతాయి ముప్పై ఎనిమిది ముప్పై నలభై రెండు వాళ్ళది ఇరవై ఎనిమిది బీజేపీ ఇరవై ఏడు కాంగ్రెస్ అంత ఘోరం అసలు నాకే అనిపిస్తుంది అంత గ్రాఫ్పోయింది అంత ఇది వచ్చేస్తుంది మా అన్న ఎన్ని నోములు మోసిండు ఎంత కష్టపడ్డాడు ప్రజలకు పేద ప్రజలకు ఎంతో సేవ చేసిండు మంచి ఇరవై ఐదు ఏళ్ళు అసలు సేవ చేసుకొచ్చు అవన్నీ సక్సెస్ అవుతున్నాయి ఆమె కూడా వాళ్ళ నాయన మీదికెళ్ళి వాళ్ళ బిడ్డ వాళ్ళ అక్క చెల్లె మీదికెళ్ళి చూస్తున్నారు సాయన్న మీదికెళ్ళి మిమ్మల్ని కూడా చూస్తున్నారు అందరినీ మంచిగా రాయిని మంచిగా చూడు మంచిగా పేపర్లో పెట్టరు ఎందుకంటే ఆయన మీ అందరికి కూడా సేవ చేసిండు కష్టపడ్డాడు ముప్పై ఏళ్ళు ఆయన ఆత్మశాంతి కావాలంటే మన సాయన్న బిడ్డని కలిపియాలి మనం కాబట్టి మనం మనం ఆ సాయన రుణం తీర్చుకోవాలంటే సాయన బిడ్డకు ఓటేయాలని అందరికి కూడా మనవి చేస్తున్నా తప్పకుండా భారీ మెజారిటీతో మేము గెలుపుపోతున్నాం అందరికి కూడా జూన్ ఫోర్త్ నాడు అందరికి కూడా ధన్యవాదాలు జై తెలంగాణ జై కేసీఆర్